మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 1, 2023 సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచినాకనే మేము మీకు నోటిఫికేషన్ మళ్ళీ యాడ్ చేస్తామని చెప్పారు. అదే మాట ప్రకారం మాకు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి ఇవ్వమంటున్నాం. మేము పోస్ట్ పోన్ కోరుకుంటలేము. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టమంటున్నాం. మా దానిలో ఎవరు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. మేము నిస్వార్థంగా నిరుద్యోగం పోరాడుతున్నాం. సార్, మీ కడుపు నింపుకున్నారు, మా కడుపు నింపండి. ఏడు జోన్లకు 700లేనా? ఇన్ని రోజులు మేము కష్టపడ్డాం. 5 సంవత్సరాల నుంచి అశోక్ నగర్లో ఉంటున్నాము. మీరు ఇచ్చిన మాట ప్రకారమే మేము ఊళ్ళలోకి పోయి మీ పార్టీకి తరపున కార్యకర్తలాగా పనిచేసినాం. ప్రతి ఒక్క నిరుద్యోగి కాంగ్రెస్ కార్యకర్తలాగా పనిచేశాడు. ఇప్పుడు మీరు ఇచ్చిన మాట మేము గొంతమ్మ కోరికలు ఏం కోరుకుంటలేము. గ్రూప్ 2 గ్రూప్ 3 వెంటనే పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టమంటున్నాం. మీరు క్యాలెండర్ ఇస్తా అంటున్నారు, క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడు ప్రతి ఒక్క నిరుద్యోగి 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి అశోక్ నగర్లో 5-6 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. మేము ఎగ్జామ్స్ పెడితే డిసెంబర్ లోపు రాసుకొని మా ఇంటికి మేము వెళ్తాం. నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ ఇవ్వండి. మీరు తెలంగాణలో నిరుద్యోగం అనేది సున్నితమైన సమస్య. మీరు కనీసం ఈ యొక్క అంశాన్ని మెయిన్గా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ పెట్టండి. దయచేసి మాకు ఇది ఒక ఆర్డర్ కాదు, ఒక రిక్వెస్ట్గా మా నిరుద్యోగుల తరఫున మీరు సున్నితంగా ఆలోచించాలని కోరుకుంటున్నాం.
మీరేమో వాయిదా వేయాలంటున్నారు, సీఎం పదే పదే చెప్తున్నారు వాయిదా వేయాలి అనేటోళ్ళు స్టూడెంట్స్ కాదు, చదివేటోళ్ళు ఎవరు వాయిదా వేయమని అడుగుతలేరు, సీఎం పదే పదే చెప్తున్నారు. దీన్ని
మెయిన్గా వాయిదా అనే అంశం ఎందుకు వచ్చిందంటే మాకు ఈ ప్రభుత్వంలో అప్పుడు ప్రతిపక్షం ఉండి ఇప్పుడు ప్రభుత్వం ఉన్న చాలా మంది లీడర్లు మాకు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచే ఎగ్జామ్ పెడతా ఉన్నారు. ఇప్పుడు మెయిన్గా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచడం లేదు. సో మాకు ఇప్పుడు 20 రోజుల నుంచి నెల రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నాం. మాకు పోస్టులు పెంచి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమంటారు. ఇదే ఇప్పుడు మాకు మార్చి 5వ తారీఖు వెబ్ నోట్ ఇచ్చారు. ఏంటంటే తెలంగాణ మొత్తంగా ఏమేమి ఖాళీలు ఉన్నాయో మాకు ఇవ్వండి అని. లోక్సభ ఎలక్షన్లకు కరెక్ట్ 3 రోజుల ముందు మాకు వెబ్ నోట్ ఇచ్చారు. అంటే మేమందరం నిరుద్యోగులం ఏమనుకున్నామంటే మాకు పోస్టులు పెంచుతాడు, లోక్సభ ఎలక్షన్ల తర్వాత వెబ్ నోట్ ఇస్తారు అని అనుకున్నాం. కానీ లోక్సభ ఎలక్షన్లు అయిపోయిన నెల రిజల్ట్ వచ్చి నెల రోజులు అవుతున్నా మాకు ఇంతవరకు ఒక పోస్ట్ కూడా పెంచలేదు.
ఎట్లా ఉంటుంది మిస్టర్ గ్రూప్ 2 సిలబస్ ఎట్లా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, మీకు చదవడానికి ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు గ్రూప్ 2 సిలబస్ అంటే 4 పేపర్లు ఉంటాయి, ఒక్కొక్క దానికి 150 మార్కులు ఉంటాయి. మేము ఆల్రెడీ చదువుకున్నాం, రివిజన్ చేయడం ఇప్పుడు రివిజన్ చేయడం మాకు ముఖ్యం. కానీ మేము గత 2023 అక్టోబర్ నుంచి అక్టోబర్ డిసెంబర్ మొత్తం కార్యకర్తలాగా ప్రతి ఒక్క నిరుద్యోగ అశోక్ నగర్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి ఇంటికి వెళ్ళి మరీ ప్రచారం చేశాడు. సో మెయిన్గా మీరు మాకు పోస్టులు పెంచి ఎగ్జామ్ పెడితే మేము ఎలాంటి రోడ్ల మీకు మళ్ళీ తర్వాత ఈ 5 సంవత్సరాల రోడ్డు మీదకి ఎప్పుడు రాము. మేము మాకు ఒక ఈ ఒక్క విన్నపాన్ని కోరుకుంటున్నాం.
అన్న, ఇప్పుడు అప్పుడు ఒక రోజు కుమారి ఆంటీ ఉంది కదా, కుమారి ఆంటీకి బస్సు ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి వెంబటే ఆయన స్పందించాడు. ఈ సమస్య, ఈ ధర్నా అనేది నిరుద్యోగులు ఎప్పుడు నుంచి చేస్తున్నారు? 3-4 మంత్స్ నుంచి చేస్తున్నారు. ప్రతిసారి సమస్యను పరిష్కరించడం ఎలా పరిష్కరించాలి? కుమారి ఆంటీ విషయంలో ఒక నిమిషంలో స్పందించింది. ఇంత నిరుద్యోగులు ఎన్ని డిస్ట్రిక్ట్ నుంచి, ప్రతి జిల్లా నుంచి నిరుద్యోగులు వచ్చి ధర్నా చేస్తుంటే ఎలా స్పందిస్తున్నారు? ఎప్పుడు స్పందిస్తున్నారు? సమస్యపై మాట్లాడడం లేదు కదా, వాయిదా వేయడం, పోస్ట్ పెంచడం తప్ప ఫస్ట్ మాట్లాడాలి కదా, మాట్లాడడం లేదు.
ఇది పొలిటికల్ మోటివేటెడ్ ధర్నా అంటున్నారు.
రాజకీయ పార్టీలు
ఇది ప్రతిసారి ఇదే జరుగుతుంది. ప్రతిపక్షాన్ని మీద మాట్లాడి కేటీఆర్ కేసీఆర్ మాట్లాడి నువ్వు హీరో అవడానికే తప్ప అక్కడ ఏం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కడి చెక్ చేయండి, ఒక్కడైనా పొలిటీషియన్స్ అయితే
మీ వెనకాల కేటీఆర్ లేడా? మీ వెనకాల కేటీఆర్ కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు లేరా మీ వెనకాల?
అసలు ఎవరితో సంబంధం లేదన్నా. పొలిటీషియన్స్ ఎందుకు చేస్తున్నారు? ఇది జాబ్ గురించి నిరుద్యోగులు స్టూడెంట్స్ అస్పిరెంట్స్ గొడవ చేస్తుంటే ప్రతిదాని రాజకీయం ఎందుకు చేయాలి? నువ్వు కేటీఆర్ కేసీఆర్ ప్రతి సంవత్సరం ప్రతిసారి మనం మాట్లాడుకుంటూ తిరుగుబడుతున్నప్పుడు ధర్నా చేస్తున్నప్పుడు రాజకీయం చేస్తున్నారు. రాజకీయం అంటే మేము మాట్లాడేది మా సమస్య అర్థమైందా? లేదు. ప్రతిసారి రాజకీయమే వస్తుంది. కుమార్ లాంటి విషయంలో ఒక నిమిషంలో చేశారు. ఇప్పుడు గ్రూప్ 1 వచ్చేసి డిస్క్రిప్టివ్ మేస్ ఉంటుంది, డిస్క్రిప్టివ్ ఉంటుంది. గ్రూప్ 2 గ్రూప్ 3 వచ్చేసి అవి అబ్జెక్టివ్ ఉంటుంది. దానికి ఇది చదవాలంటే వేరే విధంగా చదువుతారు, దీనికి చదవాలంటే వేరే విధంగా చదువుతారు. అవి సెమిస్టారా 2011లో 16లో జరిగింది. ఇప్పుడు 8 years 10 years జరిగినప్పుడు ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేయాలి? 1 మంత్ 1 మంత్ తర్వాత నువ్వు కండక్ట్ చేస్తే ఏ ఎగ్జామ్ రాయాలి? 1 రానోడు 2 రాస్తాడు, 2 రానోడు 3 రాస్తాడు. ఏ ఛాన్స్ లేకుండా వెంబడ వెంబడే రాసేస్తే ఎట్లా రాస్తారు? 1 మంత్ 1 మంత్ గ్యాప్ కూడా లేకపోతే 2 డేస్లో 3 డేస్లో గ్యాప్ ఉంటే ఎలా రాస్తారు? ఏ ఎగ్జామ్కి రావాలి? ఇప్పుడు గ్రూప్ 1 రానివాడు ఏం చేస్తాడు? గ్రూప్ 2 సరే పోయింది కదా అని గ్రూప్ 2కి రాస్తాడు. అది లేదు, వెంబడే వెంబడే రాసేస్తే ఎట్లా ప్రిపేర్ అవుతాడు? 4 పేపర్స్ ఉంటుంది. గ్రూప్ 2కి గ్రూప్ 3కి 3 పేపర్స్ ఉంటుంది. 4 పేపర్స్ అయ్యాలంటే మినిమం 8 to 1 year పడుతుంది. 8 months 10 years 10 months వరకు మినిమం పడుతుంది. మరి ఇంత చదవాలి రాయాలంటే ఇంత కావాలి.
బెండకాయలక కనిపిస్తున్నా మేము.
నిరుద్యోగులు అంటే కనిపిస్తుంది మా వాళ్ళ భయం లేవు, అసలు భయం లేదా? కుమార్ లాంటి విషయం ఒక నిమిషంలోనే స్పందించినాం, ఇన్నిసార్లు ధర్మా చేసినాం, మరి ఏడిపోతున్నావు? ఆ రోజు టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినప్పుడు ఏం మాట్లాడు? చర్చలు జరుగుతాం. డిఎస్సి గ్రూప్ 2 గురించి మేము స్పందించి తేదీ మీద మాట్లాడుతున్నాం. ఈ రోజు ఏమంటుండు? ఏది వాయిదా లేదు, అన్ని అబద్ధము ప్రచారం జరుగుతుంది, అన్ని పొలిటీషియన్ వచ్చి మాట్లాడుతున్నారు. పొలిటీషియన్ ఎవరున్నారన్న? మా బాధలు పొలిటీషియన్ నువ్వు మాట్లాడితే మా బాధలు ఎవరు పట్టించుకుంటాడు? ఎవరి దగ్గర పోయాడు వాళ్ళు? మేము ఆ పొలిటీషియన్ ప్రతిసారి ప్రతిపక్షం చేస్తున్నాడు. ఫస్ట్ అర్థం చేసుకో, ఆ మా ఉన్న బాధని అర్థం చేసుకున్న తర్వాత పొలిటీషియన్ వేరే మాకేమో డబ్బు రావాలి. డిన్నర్ ఇప్పుడు నైట్ రాత్రిపూట తినుకొని 3 గంటల నుంచి పోరాడుతున్నాం. ఇది పొలిటీషియన్సా? వాడు డబ్బు ఇస్తున్నాం మాకు, మా గురించి మేము పోరాడుకుంటున్నాం. 2 డిఎస్సి 5th వరకు డిఎస్సి ఉంది, 7th 8కి నువ్వు గ్రూప్ 2 రాస్తే ఎవరు రాస్తాడు? నువ్వు వచ్చి రాయి ఒకసారి. సిలబస్ తెలుసు, డిఎస్సికి సిలబస్ చూడు, దీని సిలబస్ చూడాలి. సిలబస్ లేకుండా సెమిస్టర్ ఇది 1 మంత్ గ్యాప్ కూడా లేకుండా పెట్టడానికి సెమిస్టరా? ఏం ఇప్పుడు మనకు రాజకీయ పార్టీ ఇప్పుడు సమస్య ఇదే అన్న.
సిలబస్ ఎట్లా ఉంటుంది? మీ సిలబస్ ఎట్లా ఉంటుంది?
గ్రూప్ 2 నీకు పోస్టులు పెంచడం చేత కానప్పుడు వాయిదా వేయి, సిలబస్ చదువుకుంటారు పిల్లలు, ఒకరు అండర్స్టాండింగ్ తెచ్చుకో. పోస్టులు పెంచాలి, పోస్టులు వాయిదా చేయాలి, ఇదే మా సమస్య.